రథసప్తమి విశిష్టత, సూర్యనారాయణమూర్తి యొక్క దివ్య విశేషాలు, ఆరోగ్య సూత్రాలు. కనిపించే దేవుడిగా పిలిచే సూర్యనారాయణమూర్తి జన్మించిన రోజే రథసప్తమి. ఏడు అశ్వాల రథం పైన సూర్యభగవానుడు పైనుంచి కరుణిస్తాడని ఒక విశ్వాసం. అందుకే సూర్యనారాయణమూర్తి ఎదురుగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించే సంప్రదాయము ఉంది. ఆ రోజు ఉదయానే ఏడు జిల్లేడు ఆకులను శరీరంపై పెట్టుకుని రేగిపళ్ళు, ఆ జిల్లేడాకులపై రేగిపండ్లు పెట్టుకుని సప్త సప్త మహాసప్త సప్తద్వీప వసుంధర సప్తజన్మ కృతం పాపం మాకరీ హంతు సప్తమి అనే స్తోత్రంతో గంగాదేవికి సూర్యనారాయణమూర్తికి నమస్కరించి తలారా స్నానం చేయాలి. స్నానం పూర్తయ్యాక ఆరు బయట సూర్యభగవానుడి ఎదురుగా పొంగలి వండి చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి సూర్యునికి పూజించి సూర్యునికి నైవేద్యంగా పొంగలి సమర్పించాలి. ముత్తైదువులు వివిధ నోములు రథసప్తమి నాడే మొదలు పెడతారు. సూర్యనారాయణమూర్తి యొక్క తత్వం. వేదాలు సూర్యుణ్ణి విరాట్ స్వరూపుడిగా కొలిచాయి. దాదాపు ప్రతి పురాణంలోనూ సూర్యనారాయణమూర్తి ప్రస్తావన ఉంది. సూర్య వైభవాన్ని చాటే ఆదిత్య హృదయ స్తోత్రం రామాయణంలో ఉంది. రాముల వారు మొదటి నుంచి ఎంతో సూర్యారాధన చేసేవారు. దశకంఠుడితో పోరాడి అలసిన రామచంద్రుడికి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయాన్ని బోధించారు. సూర్యుడి ఉపాసన చేసిన తర్వాత రాముల వారికి గొప్ప మరింత గొప్ప శక్తి చేకూరి పది తలల రావణుణ్ణి సంహరించాడు. హనుమంతుడు సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి యొక్క శిష్యుడు. బాలహనుమంతుడు ఉషోదయాన్ని చూసి ఎర్రని పండు అనుకుని జిహ్వచాపల్యం కొద్దీ గుటుక్కున మింగేయాలనుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి తన వజ్రాయుధంతో ఆయన దవడలపై కొట్టగా కింద పడిపోతాడు. అప్పుడు దేవతలందరూ ఆయనకు వరాల జల్లు అందిస్తారు. సొట్టలు కలిగిన దవడలు హనువులు కలవాడు కాబట్టే ఆయనకు హనుమంతుడు అనే పేరు వచ్చింది. గురుదేవుడై మారుతికి వేద విద్యలు నేర్పించింది సూర్యుడే. హనుమంతుడు సూర్యనారాయణమూర్తి యొక్క రథ వేగాన్ని అందుకుంటూ వేద వేదాంగాలు, వ్యాకరణ శాస్త్రాలు అన్నీ నేర్చుకున్నాడు. ఇక ద్వాపరయుగంలో కృష్ణుడి అష్టభామల్లో ఒకరైన సత్యాదేవి యొక్క తండ్రి సత్యాజిత్తు సూర్యోపాసకుడు. మణుగుల కొద్దీ సంపదనిచ్చే శమంతకమణి అతడికి సూర్యుడి వరప్రసాదమే. మన భారతదేశంలో ఎన్నో ప్రఖ్యాతమైన సూర్య దేవాలయాలు ఉన్నాయి. శ్రీకాకుళంలో అరసవెల్లి సూర్యదేవాలయం ఉన్నది. తెలుగునాటి అక్కడ సంవత్సరానికి రెండు సార్లు మార్చిలో మరియు అక్టోబర్లో సూర్యనారాయణమూర్తి విగ్రహంపై సూర్యకిరణాలు తాకే విధంగా ఆ గుడిని నిర్మించడం విశేషం.
ఒడిశాలోని కోణార్క సూర్య దేవాలయం జగత్ ప్రసిద్ధం. దాని నిర్మాణ శైలి ఇప్పటికీ ఒక అద్భుతమే. కృష్ణుడి కుమారుడైన సాంబుడు మహర్షి శాపం నుంచి విముక్తి పొందడానికి కోణార్కలో తపస్సు చేశాడని, అప్పుడు సూర్యనారాయణమూర్తి అనుగ్రహించాడని చెప్తారు. ఇక సూర్యనారాయణమూర్తి గురించి ఆరోగ్య విశేషాలు చెప్పుకుందాం. సూర్యోదయ సమయంలో సూర్యకిరణాలు నేరుగా శరీరాన్ని తాకేలాగా తూర్పుకి నిలబడి సూర్య నమస్కారాలు చేస్తుంటారు. దీనివల్ల ఎముకల్ని శక్తివంతం చేసే విటమిన్ డి లభిస్తుంది. సూర్యుడు నమస్కార ప్రియుడు. సూర్య నమస్కారాలు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయని ఆధునిక పరిశోధనలు కూడా నిర్ధారించాయి. సిడార్స్ సినానీ మెడికల్ సెంటర్ ఆధ్వర్యంలో జరిగిన అధ్యయనం ప్రకారం సూర్యుడి కిరణాలు సోకని శరీరాలు మధుమేహం, గుండె జబ్బు తదితర రుగ్మతల బారిన పడే అవకాశం ఉంది. రోజు కనీసం ఒక పది నిమిషాలు ఎండలో కూర్చుంటే హార్మోన్ల అసమతౌల్యత తొలగించి హార్మోన్ల సమతౌల్యత సాధించవచ్చు. కేశ సంబంధ రుగ్మతలు, చర్మ సంబంధ రుగ్మతలు తొలగించుకోవచ్చు. ఒత్తిడి హార్మోన్ అయిన కార్టిసాల్ సూర్యకాంతిని ఆస్వాదించే వారి తక్కువగా ఉంటుంది. రోజు సూర్యుడికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల హ్యాపీ హార్మోన్స్ కూడా పెరుగుతాయి. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల సమయం వరకు డి విటమిన్ అధికంగా ఉంటుంది. ఆ సమయంలో సూర్యుడికి ఒక పది నిమిషాలు మనం ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన శరీరంలో డి విటమిన్ తయారవుతుంది.